హాయ్ ఫ్రెండ్స్, అయితే మేము మా విలేజ్లో borewell వేపిస్తున్నాం మా ఇంటి ముంగట. సో శ్రీ వెంకటేశ్వర borewells వాళ్ళకి కాంటాక్ట్ అయితే వాళ్ళు వచ్చారు. బోర్ పాయింట్ చూపించినాం. ఎర్లీ మార్నింగే వెహికల్ వచ్చేసింది. ఇదంతా సెటప్ వాళ్ళది. సో ఇవంతా బోర్ వేసే పైపులు, కేసింగ్, ఇంకా స్టీల్ రాడ్స్, ఐరన్ రాడ్స్ అవన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి డీజిల్తో రన్ అవుతుంది. సో ఇట్లా ఫస్ట్ బోర్ లొకేషన్ చూసుకున్నారు వాళ్ళు. అక్కడ నుంచి పైప్ అంతా వెహికల్కి పెట్టుకున్నారు. మేము ఫస్ట్ ఇక్కడ ఈ లొకేషన్ను చూయించుకున్నాం బోర్ వేయనికని. సో వీళ్ళంతా ఎక్విప్మెంట్ అంతా పెట్టారు. బోర్ స్టార్ట్ చేసే ముందు మన సాంప్రదాయంగా మనం బొట్లు పెట్టి కొబ్బరికాయ కొడతాం కదా, సో అలా మా అత్తమ్మ స్టార్ట్ చేసింది. బొట్లు పెట్టిన తర్వాత వెంటనే వాళ్ళు స్టార్ట్ చేసేసారు బోర్ వేయడం. యాక్చువల్గా ఏమైందంటే ఒక బోర్ వేయడం అనేది అంత ఈజీ కాదు. మనం చూయించుకున్న పాయింట్లో వా వాటర్ పడతాయి, పడకపోవచ్చు. అయితే మనం వాటర్ పాయింట్ అనేది చూయించుకోవాలి. ఆ వాటర్ పాయింట్ అనేది ఎలా చూయించుకోవాలి అనేది నేను చూపిస్తాను. అయితే మాకు అన్నీ సవ్యంగా జరిగినా కానీ ఒకటి ఆటంకం ఎదురైంది. సో నేను చూపిస్తాను, అది ఏమైందో చెప్తాను. అయితే చూడండి, ఫస్ట్ ఇట్లా ఇప్పుడు వాళ్ళు వేసే ఉన్నది కదా ఆ ఐరన్ రాడ్, అది వచ్చేసి ఫైవ్ ఫీట్స్ ఉంటుంది. సో ఫీట్ని బట్టే క్యాలిక్యులేట్ చేస్తారు మన రేట్, మనకు బోర్ వేసేది. ఆ ఒక్క ఫీట్ అనేది ఇప్పుడు ఇది ఉంటుంది కదా, లోపలికి వెళ్తుంది చూడండి మట్టిని చీల్చుకొని, ఆ ఒక్క ఫీటు ఫైవ్ ఫీట్స్. అట్లా ఎన్ని అంటే కొంతమంది వన్ ఫిఫ్టీ ఫీట్స్ వేసుకుంటారు, కొంతమంది వన్ ఎయిటీ టూ హండ్రెడ్ అట్లా వేయించుకుంటారు. మేమైతే వచ్చేసి టూ హండ్రెడ్ ఫీట్స్ వేయించుకున్నాం. విలేజ్ అయినా కానీ టూ హండ్రెడ్ ఫీట్స్ వేయించుకున్నాం. ఇట్లా ఒక రాడ్ ఒకటి వెళ్ళిన తర్వాత మళ్ళీ దానికి ఇంకోటి అటాచ్ చేసి ఇట్లా పంపిస్తూ ఉంటారు. అవి చాలా బరువు ఉంటాయి. అక్కడ చూడండి, వాళ్ళు పనిచేసే వాళ్ళు చాలా బక్కగా ఉన్నా కానీ వాళ్ళు అవన్నీ మోస్తారు. వాళ్ళని బీహార్ నుంచి తీసుకొచ్చిల్లంట. వాళ్ళైతే కొంచెం గట్టిగా ఉంటారు. ఇక్కడ అన్నీ వచ్చేసి వీళ్ళు పెట్టేసుకున్నారు. ఇక్కడ ప్లాస్టిక్ పైప్ ఉంది కదా, దాన్ని కేసింగ్ అంటారు. దీనికి కూడా కాస్ట్ ఉంటుంది. ఇది ఎన్ని వేస్తున్నాం అనేది. ఇవైతే త్రీ టు ఫోర్ పడతాయి మనకు, మన బోర్ యొక్క మనం మట్టి సాంద్రతను బట్టి. సో ఫస్ట్ కొన్ని ఫీట్స్ వరకు వేసిన తర్వాత ఇప్పుడు కేసింగ్ వేసేసారు. మాకు ఇక్కడ ఫార్టీ ఫీట్స్కే వాటర్ పడినాయి. కానీ మనకు వాటర్ పడినంత వరకే వేయరు, ఇంకా చాలా లోతుకేస్తారు. ఎందుకంటే ఎండాకాలంలో ట్యాప్ రాని సీజన్లో ఉంటాయి కదా, అప్పుడు అందరు మోటార్లు వేసుకుంటారు కాబట్టి మనకు వాటర్ ఎక్కువ గుంజదు కాబట్టి సో ఖచ్చితంగా వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ ఫీట్స్ వేసుకోవాలి. మా పక్కన వాళ్ళు వన్ ఫిఫ్టీ వేసుకుంటే వాళ్ళకి అప్పుడప్పుడు వాటర్ ప్రాబ్లం అవుతుంది, బోర్ రావట్లేదు అంటే మేమంతా ఆచితూచి టూ హండ్రెడ్ ఫీట్స్ వరకు వేపించాం.
సో యాక్చువల్గా వాటర్ పడినాయి. ఇక్కడ ఏమైందంటే ఈ లొకేషన్ మాది, మా పాతిల్లు కట్టుకున్నప్పుడు అక్కడ ముందంతా బావి బొందుందంట. ఇక్కడ బండల మీద నిల్చున్నారు చూడండి మా వారు ఇంకా అక్కడి వరకు బావి బొందుండే. సో అట్లా ఉండడం వల్ల బోర్ అనేది వేస్తుంటే కూడిపోతుంది. అందుకని చెప్పేసి ఆ పాయింట్ ఆపేసి మళ్ళీ ఇక్కడ కొంచెం ముందుకు వేరే పాయింట్ చూపించినాం. చూడండి, వాటర్ చూస్తున్నప్పుడు ఇక్కడ కొబ్బరికాయ అనేది స్ట్రైట్గా నిలబడుతుంది వాటర్ ఉన్న లెవెల్లో. మళ్ళీ ఒక్కసారి చూడండి, కొబ్బరికాయని ఇట్లా స్ట్రైట్గా పట్టుకొని వెళ్తే ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడాలి. ఇది కొబ్బరికాయ అనేది వాటర్ ఎక్కడ ఉంటాయో అక్కడ అనేది అది ఇట్లా లేచి నిలబడుతుంది. చూసారా ఎలా నిలబడిందో? సో మేము ఆ పాయింట్ సెలెక్ట్ చేసేసుకొని అక్కడ ఒక సర్కిల్ గీయించుకొని మళ్ళీ అక్కడ బోర్ వేయించాము. సో అయితే బోర్ వేయించే ముందు బావి బొందల దగ్గర అది ఎన్ని ఇయర్స్ అయినా కానీ, హండ్రెడ్ ఇయర్స్ బావి కూడిపినా కానీ దాని నియర్ బై అనేది బోర్ పడదు. వాటర్ పడతాయి కానీ బోర్ వేయడం వల్ల మళ్ళీ మట్టి అనేది కూడుకుంటూ పోతుంది. సో కష్టం అవుతుంది. సో మళ్ళీ ఇక్కడ పాయింట్ వేయించి మేము ఇక్కడ వేయించడం, మాకు మంచిగా వాటర్ పడ్డాయి చూడండి. సో వాటర్ పడిన తర్వాత చెప్పాను కదా, మనకు వాటర్ పడిన వరకే ఆపరు, ఇంకా చాలా లోతుకి వెళ్తారు. ఎలా అంటే లోపల నుంచి మనకు గట్టిది గచ్చు లాంటిది బయటికి రావాలి. మాకైతే వచ్చేసింది, కింద చూడండి సిమెంట్ కలర్ది. సో ఇప్పుడు ఇంకొక కేసింగ్ వేస్తున్నారు. సో ఇట్లా బోరు వేయించడం వల్ల మనకు మనీ ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారంటే, ఇందాక వేసిన ఐరన్ రాడ్స్ ఉంటాయి కదా, ఆ ఫీట్కి ఒకటి సెవెంటీ రూపీస్ అట్లా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. అడుగు అది కూడా లోతు బట్టి ఉంటుంది. వన్ ఫీట్ నుంచి హండ్రెడ్ ఫీట్ ఫీట్ వరకు ఒక కాస్ట్, హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఒక కాస్ట్ ఉంటుంది. తర్వాత మనం వేసిన ప్లాస్టిక్ పైప్ ఉంటాయి కదా కేసింగ్, వాటికి కూడా కాస్ట్ ఉంటుంది త్రీ ఫిఫ్టీ రూపీస్ అట్లా. సో వాటన్నిటిని బట్టి క్యాలిక్యులేట్ చేసి బోర్ వేస్తారు. మాకైతే వచ్చేసి ఫార్టీ వన్ థౌజండ్ కాస్ట్ అయింది ఓన్లీ ఈ బోర్ వేయడానికే. ఇంకా మోటార్ వేయడానికి అని చెప్పేసి వాటర్లో వేసే మోటార్ ఉంటుంది, లేదా పైన కూడా పెట్టే మోటార్ ఉంటుంది. కానీ వాటర్లో వేసే మోటార్ అయితే మంచిగా ఎక్కువ వర్క్ చేస్తుందంట. అది కొంచెం కాస్ట్లీ అయినా పర్లేదని చెప్పేసి అదే తీసుకుందామని అనుకుంటున్నాం. సో మేమైతే నాకైతే ఫస్ట్ పాయింట్ ఫెయిల్ అయ్యేసరికి నేనైతే లంచ్ కూడా చేయలేదు. ఎప్పుడైతే సెకండ్ పాయింట్ దగ్గర వేసి వాటర్ వచ్చాయో అప్పుడు ఇక హ్యాపీగా లోపలికి వెళ్ళి లంచ్ చేసేసాను. చూడండి ఫైనల్గా ఇలా బోర్ వేయించేసాము. మోటార్ అనేది టూ టు త్రీ డేస్లో ఫిక్స్ చేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.